నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
పొదలకూరు మండలంలోని ప్రభగిరిపట్నంలో ఉన్న కిసాన్ క్రాఫ్ట్లో మంగళవారం సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఫ్యాక్టరీ యాజమాన్యం వారు సోమిరెడ్డికి సాదరంగా ఆహ్వానం పలికారు. తొలుత సోమిరెడ్డి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేశారు. అనంతరం ఫ్యాక్టరీలో తయారయ్యే వ్యవసాయ పనిముట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక సభలో సోమిరెడ్డి మాట్లాడుతూ కిసాన్ క్రాఫ్ట్ సంస్థ పొదలకూరు మండలానికి గర్వకారణమన్నారు. గతంలో తాను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ సంస్థ ప్రారంభించడానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించామన్నారు. 81 కోట్ల రూపాయల పెట్టుబడితో సంస్థను ప్రారంభించారని, ప్రస్తుతం సంస్థ టర్నోవర్ 220 కోట్లన్నారు. రైతులకు అవసరమైన 1,38,815 రకాల వ్యవసాయ పనిముట్లు ఈ సంస్థలో ఉత్పత్తి అవుతున్నాయన్నారు. ఇండియాలో మొత్తం 14 బ్రాంచీలు ఉన్నాయన్నారు. తాము వ్యవసాయ రంగానికి, రైతులకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. గత 5 ఏళ్లలో జగన్ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని, ఇరిగేషన్ రంగాన్ని సర్వనాశనం చేసిందన్నారు. వైసీపీ ప్రభుత్వంలో కనీసం ఒక్క ఎకరాలో అయినా భూసార పరీక్షలు జరిగిన దాఖలాలు లేవన్నారు. అనంతరం కిసాన్ క్రాఫ్ట్ చైర్మన్ రవీంద్ర అగర్వాల్ మాట్లాడుతూ తమ సంస్థకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి మరియు సంస్థ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కిసాన్ క్రాఫ్ట్ ఉద్యోగులు, సౌత్ ఆఫ్రికాకు చెందిన international cricketer Nicholas, Telugu Desam party నాయకులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నికోలస్ గారు పూజ చేస్తారు. Thank you.
కోసం రాజీ పడకుండా ప్రాణాలు ఇచ్చి పనిచేస్తాం మనం. ఏ రోజు అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, రైతుల విషయంలో టాప్ ప్రయారిటీ పంప్స్ ఇవన్నీ మ్యానుఫ్యాక్చర్ ఇక్కడ చేస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ కిసాన్ క్రాఫ్ట్స్ 2018లో ఇక్కడ స్టార్ట్ అయింది కన్స్ట్రక్షన్, 21కి పూర్తయింది. టోటల్ 129 మంది ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. Employment 129 employees. Total ఇప్పటికీ so far investment 81 crores, 81 కోట్లు పెట్టుబడి పెట్టారు. టర్నోవర్ సంవత్సరానికి 220 కోట్ల రూపాయలు టర్నోవర్ ఉంది. అట్లే కిసాన్ క్రాఫ్ట్స్ 14 బ్రాంచ్లు ఉన్నాయి ఇండియాలో. అక్రాస్ ఇండియా మన దేశంలో 14 బ్రాంచెస్ ఉన్నాయి. Total plant production capacity is 1,30,850 1,30,815 వివిధ రకాల రైతులకు సంబంధించిన ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. మొత్తం 14 బ్రాంచెస్ ఇండియాలో. అటువంటి ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్స్పోర్ట్స్ చేస్తున్నారు. కిసాన్ క్రాఫ్ట్స్ తయారు చేసిన వస్తువులు నేను వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆనాటి ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో 100% ఫ్రీ చేశాం, 100%. అది కూడా ఒక రికార్డు. దేశంలో మైక్రో న్యూట్రియంట్స్ మీ పొలంలోకి వచ్చి మీ అక్కడ సాయిల్ టెస్ట్ చేసి, భూసార పరీక్షలు చేసి, సాయిల్ టెస్ట్లో డెఫిషియన్సీస్ ఏముండాయో, లోపాలు ఏముండాయో వాటికి జింక్, బోరాన్, జిప్సం అని ఫ్రీగా 50% కాకుండా 100% ఫ్రీగా ఇచ్చినాం. అదొక చరిత్ర రికార్డ్. ఇండియాలో మైక్రో న్యూట్రియంట్స్ ప్రతి రైతు భూమి సాయిల్ టెస్ట్ చేయించి దాంట్లో ఉన్న లోపాలకి 100% ఉచితంగా మైక్రో న్యూట్రియంట్స్ ఇచ్చిన స్టేట్ ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో నేను మినిస్టర్ ఉన్నప్పుడు అని చెప్పేసి మనవి చేస్తున్నాను. ఒక పట్ట, చిన్న ట్రాక్టర్, పెద్ద ట్రాక్టర్, 650 crores ఆ సంవత్సరం. అదొక రికార్డ్. దాన్ని నేను ఒక మాటలో చెప్పాలంటే లాస్ట్ 5 years drip irrigation మీద, మైక్రో ఇరిగేషన్ అంటే డ్రిప్ అండ్ స్ప్రింక్లర్స్, బిందు తుంపర్ల సేద్యం, దాని మీద 5 years కలిసి 1250 crores ఖర్చు పెట్టారు.
1250 కోట్లు నేను మంత్రిగా 1 ఇయర్లో ఖర్చు పెడితే, 5 సంవత్సరాలు కలిసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డ్రిప్ ఇరిగేషన్ కొంత ఖర్చు పెట్టారు. మనం ఒక్క సంవత్సరం 650 క్రోర్స్, 650 కోట్లు యాంత్రీకరణకి ఖర్చు పెడితే వాళ్ళు బహుశా దాదాపు 650 కోట్లు క్రాస్.